దేవునికి స్తోత్రం. మరి నిన్నటి దినము మీకు చెప్పిన విధముగా ఈరోజు ఈ ఆడియో డివోషన్ ప్రారంభించడానికి మరి ప్రభు కృప చూపిస్తున్నారు. స్తోత్రం. మరి అందరూ బాగున్నారు కదా? మీ అందరికీ ఈ ఉదయకాల శుభాకాంక్షలు. చిన్న ప్రార్థన చేద్దాం. ప్రభువా, ప్రేమగల తండ్రి, నాయన, ఉదయమే మీ సన్నిధానంలో మిమ్మల్ని స్తుతించడానికి, ఆరాధించటకు మీరు చేసిన ఈ మేలును బట్టి మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించడానికి, మీరు మాకు ఇచ్చిన ఈ మహాభాగ్యాన్ని బట్టి మమ్మల్ని ఇంకా సజీవులుగాను సంపూర్ణ ఆరోగ్యవంతులుగాను నీ సన్నిధిలో కూర్చుండి ప్రభా ఈ భాగ్యము మాకు ఇచ్చినందుకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ జరగబోయే ఆరాధనంతటి మీద మీ సన్నిధిని మాకు తోడుగా ఉంచి మీరు మాత్రమే మహిమ పొందమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. నీ శక్తి కార్యముల్ తలంచి తలంచి ఉల్లాము పొంగేనయ్యా. నీ శక్తి కార్యముల్ తలంచి తలంచి ఉల్లాము పొంగేనయ్యా. మంచివాడా, మంచి చేయువాడా, స్తోత్రము స్తోత్రమయ్యా. మంచివాడా, మంచి చేయువాడా, స్తోత్రము స్తోత్రమయ్యా. మంచివాడా, మహోన్నతుడా, ఆరాధనా ఆరాధనా. మంచివాడా, మహోన్నతుడా, ఆరాధనా ఆరాధనా. ప్రియుడా నీ ప్రేమ పాదముల్ చేరితి నెమ్మది నెమ్మదియే.
ప్రియుడా నీ ప్రేమ పాదముల్ చేరితి నెమ్మది నెమ్మదియే, ఆసక్తితో నిన్ను పాడి స్తుతింతును ఆనందమానందమే. ఆసక్తితో నిన్ను పాడి స్తుతింతును ఆనందమానందమే.
వాక్యం చదువుకుందాం. కీర్తనలు 136వ అధ్యాయం మొదటి వచనం చదువుకుందాం. యెహోవా దయాళుడు, ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఆయన కృప నిరంతరం ఉండును.
దేవునికి స్తోత్రం. చదవడిన లేఖన భాగంలో ఆయన కృప నిరంతరముండును అనే మాట, ఆయన దయాళుడు అనే విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. మరి ఇంగ్లీష్ బైబిల్లో కూడా ఒక మాట ఉంది, అదే వచనాన్ని నేను చదువుతున్నాను చూడండి. 136వ కీర్తన మొదటి చరణం. Give thanks to the Lord for he is good, his love endures for ever. అంటే ఇందులో ఇక్కడ ఏముందంటే ఆయన మంచివాడు, అతని మంచితనాన్ని బట్టి ఆయనకి వందనాలు చెప్పాలి అనే మాట రాయబడింది. ఆయన దయాళుడు, ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడు అనే దానిలోనే ఆయన మంచివాడు, ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి అనే మాట. దయాళుడు అనే దానికి హీఈస్ గుడ్ అనే మాట రాయబడింది. అందుకాబట్టి పిల్లల, నిజముగా ఆయన మంచితనాన్ని బట్టి మాత్రమే ఈరోజు మనం దేవుని సన్నిధిలో బ్రతికున్నాం. మనం చాలాసార్లు ఆ మాట జ్ఞాపకం చేసుకుంటాం. మన నీతిని బట్టి, మన భక్తిని బట్టి, మన యథార్థతను బట్టి, భూలోకములో మనం చేసిన ఏ ప్రయత్నాన్ని బట్టి మనం ఇంకా బ్రతికి ఉండలేదు. కానీ దేవుడు తన మంచితనాన్ని బట్టి మాత్రమే మానవుడిగా మనము ఇలాగూ భూలోకం మీద దేవుడు మనకిచ్చిన ఈ వసతులన్నిటిని బట్టి మనం ఎంత ధైర్యముగా అన్ని సౌకర్యాలు కలిగి, సంతోష భాగ్యాలు కలిగి మనము బ్రతుకుతున్నామనంటే దేవుడు మనల్ని ప్రేమించి ఆ మంచితనాన్ని బట్టి ఆయన పోలికలో మనల్ని చేసుకుని మనకు కావలసిన వాటన్నిటినీ సిద్ధపాటు చేసిన దాన్ని బట్టి ఈ రీతిగా మనం ఉండగలిగాం. ఆ విషయాన్ని మనం ఎన్నడూ మర్చిపోవడానికి వీలు లేదు. దేవుడు మంచివాడు. అందుకనే ఎన్నోసార్లు చెప్పిన మాట వినని ఆదాము మీద ఆయన చెప్పిన మాటను నెరవేర్చటానికి, అనగా నీవు దీన్ని తిను దినమున నిశ్చయముగా చచ్చెదవు అనే మాట ప్రకారం ఆయన తోటలో నుంచి బయటకు పొమ్మని ఆజ్ఞాపించాడు. కానీ మానవుని యొక్క పాపము నుంచి విడుదల పొందటానికి పరలోకములో తనతో పాటు మానవుడు కూడా ఉండటం కొరకు దేవుడు ఎంత గొప్ప కార్యం చేశాడో ఈ విషయాలన్నీ మనం ఎరుగుదాము. తన కుమారుడైన యేసుక్రీస్తుని భూలోకానికి పంపించి, ఇది చాలా విచిత్రమైన సంగతి, చాలా విచిత్రమైన సంగతి. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 2:5లో మనం చూస్తున్నాం, 5 నుంచి 11 వచనాలు. ప్రభు అయిన క్రీస్తు పరలోకమును విడిచి భూలోకానికి రావటం అంటే అది ఎంత తగ్గింపు జీవితము. ఆయన రావటం మాత్రమే కాదు, ఇక్కడ పూర్తిగా తనను తాను రిక్తునిగా చేసుకోవడానికి పరలోకం నుంచి తెచ్చుకున్న అధికారాలు భాగ్యాలు తను కూడా పెట్టుకోలేదు. కానీ మీలాగా నాలాగా పిల్లల ఆయన సామాన్య మనుషుల వల్లే భూలోకంలో ఎంతగా తగ్గించుకున్నాడంటే ఆయన కష్టపడి పనిచేస్తేనే తప్ప ఆహారము లేనంత దీన కుటుంబంలోనికి. జాగ్రత్త. చాలాసార్లు నేను ఇంకా కొంచెం గొప్పవారింట్లో బ్రతికి పుట్టితే బాగుంటుంది అనుకుంటున్నావా? కాదు కాదు. దేవుడు తన స్వరూపమును తగ్గించుకుని మన కొరకు దిగివచ్చి భూలోకములో అన్ని శ్రమలు, బాధలు, ఇరుకులు, ఇబ్బందులు, అవమానములు, కన్నీళ్లు వాటన్నిటినీ అనుభవించి మన మీద ఉన్న పాపమును శాపమును తొలగించట కొరకై తన ప్రాణమును అర్పించిన విషయాన్ని ఈ ఉదయకాల సమయంలో మరొకసారి జ్ఞాపకం చేసుకుని దేవుని సన్నిధానంలో దేవుని సన్నిధానంలో పిల్లరా, మనము ధైర్యముగా దేవుడు మంచివాడు, ఆ మంచితనాన్ని బట్టి మనం బ్రతికి ఉన్నామనే సంగతిని జ్ఞాపకం చేసుకుని ధైర్యం కలిగి, ఎందుకంటే రోజు మనం ప్రారంభిస్తున్నామంటే ఈ దినం ఎన్నో పరిస్థితులు మనల్ని ఇబ్బంది పెట్టే పరిస్థితులు ఉన్నాయి. అందుకాబట్టి దేనికి మనం భయపడకూడదు. మనం ధైర్యంగా ఈ దేవుడు ఈరోజు మనకిచ్చాడని చెప్పి నమ్మకంతో ముందుకు సాగుదాం. చిన్న ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడైన మా ప్రభువా, మీ పరిశుద్ధ నామమునకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మా ప్రియబిడ్డలతో కలిసి మీ సన్నిధిలో ఎలాగూ నాయన ఆరాధన చేయటానికి మాకిచ్చిన జీవితాన్ని బట్టి మేము ప్రభా కాలక్షేపం చేసేవారుగా కాక మీరు కోరినట్టుగా తండ్రి మీ పాదముల యొద్ద కూర్చోవడానికి, మిమ్మల్ని ఆరాధన చేయటానికి మీరు మాకు ఇచ్చిన భాగ్యాన్ని బట్టి స్తోత్రం. ఈ దినము మా బిడ్డలు ప్రభువా, మరి వారు చేస్తున్న పనులు, ప్రయాణములు వాటన్నిటిలో మీరు సహాయం దయచేయండి. మా నోటి మాటలు, మా హృదయ ధ్యానములు మీ దృష్టికి అంగీకారకృతములగుటకు సహాయం చేసి నడిపించండి. నాయన మరి నాయన ప్రతి ఒక్కరిని కూడా యెహోవాయందు భయభక్తులు గలవారి చుట్టూ ఆయన దూత కావలిని రక్షించనున్నట్టుగా మా బిడ్డలందరి చుట్టూ నాయన మీ సన్నిధి కాంతి తోడుగా ఉంచి నెమ్మదిని, శాంతిని, సమాధానం మీరు దయచేసి మీరే మహిమ పొందమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్.